మన రింగ్ రోడ్ దగ్గర వేణురాజు గారిది బాత్రూమ్ వేస్తానండి. 2x4 2x4 size కింద వ్యాక్యూమ్ పెట్టి పెడతాను. అలాగనా 3 months ఫేసర్ పెట్టేసి అలా పెడతాను అండి.
తీసేది.
అన్సెట్ అయిందా? ఇటు చూడండి, అన్సెట్ అయింది కదా.
సెట్ అయింది.
ఓకే, ఇది వైబ్రేషన్ మిషన్ అండి. టైల్ వైబ్రేట్ చేస్తుంది అలాగనా. ఆ వైబ్రేషన్ మిషన్ ఇది అలాగనా టైల్ వైబ్రేట్ చేస్తుంది వైబ్రేషన్ మిషన్ అలాగా. ఇవన్నీ మీకు మొత్తం మొత్తం చూపిస్తున్నాను. ఇదేమో అటుపక్క ఉంది కండి, ఇది ఒకసారి ఇది ఈ ఇటు సైడ్ ఏమో డార్క్ లైన్, అదేమో వైట్ లైన్ అనమాట. మొత్తం బాత్రూమ్ అంతా ఒకటి వస్తుంది. ఈ షవర్ పాయింట్ ఉండే దగ్గర ఏమో డార్క్ వస్తుంది, ఇక్కడ సోప్ బాక్స్ వస్తుంది. ఇది వ్యాక్యూమ్ కప్ అండి, ఇది టైల్ పట్టుకుంటుంది, అది వ్యాక్యూమ్ కప్ అంటారు దీన్ని. ఇదేమో లేజర్ మిషన్ అండి, మిషన్ లెవెలింగ్ అనమాట. Beam level, normal straight level మొత్తం చూపిస్తుంది. లెవెలింగ్ మిషన్ ఇది, వాక్యూమ్ మిషన్ ఇది. తర్వాత మీకు టైల్ వైబ్రేషన్ చూపిస్తాను. ఇదేమో టైల్ వైబ్రేషన్ మిషన్, ఇది టైల్ వైబ్రేట్ చేస్తుందన్నమాట. ఎటువంటి బబుల్స్ లేకుండా నీట్గా ఫిల్ చేస్తుందన్నమాట ఈ మిషన్. వీటితో పెడుతున్నాను అలా వర్క్ అని. మీరు చేయండి, నేను కొద్దిగా వెనకాల షూట్ చేస్తాను, ఇక్కడ నుంచి షూట్ చేస్తానండి.